Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవుడు పరమ వైద్యుడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని వాగ్దానం చేశారు. యేసుక్రీస్తు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతుంది. స్వస్థత మీకు శీఘ్రముగా లభిస్తుంది. ఎందుకు అనగా ఆయన తన వాక్కును పంపించి బాగు చేసే పరమ వైద్యుడై ఉన్నారు. మన దేహములలో ఉన్న ప్రతి రోగమును కూడా తొలగించగలిగిన వారు దేవుడు మాత్రమే. వైద్యులకు సమయోచితమైన జ్ఞానమునిచ్చి మనల్ని తన వాక్కు చేత బాగు చేయగలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన వైపు చూద్దాం, మన రోగాల్ని తొలగించుకుందాం. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజ్ గారు, మినిస్ట్రీస్ కాదు. May God bless you.